సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వై. వెంకటేశ్వరరావు కీలక వ్యాఖ్యలు. డివిజన్ కేంద్రం నర్సీపట్నంలో సిపిఎం జిల్లా మహాసభలు శనివారం పాల్ఘట్ సెంటర్లో భారీ బహిరంగ సభ. పాలకులు అప్రకటిత ఎమర్జెన్సీని అమలు చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటిత ఎమర్జెన్సీ విధానాలు అవలంబిస్తున్నారు. ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలు ప్రశ్నిస్తుంటే అక్రమ కేసులు పెట్టి జైల్లో పెడుతున్నారు. ప్రభుత్వ విధానాలను ప్రశ్నిస్తున్న పత్రికలు, మీడియా గొంతు నొక్కుతున్నారు. ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్నాడనే కారణంతో దివంగత ప్రొఫెసర్ సాయిబాబాను అక్రమంగా జైల్లో నిర్బంధించిన విషయాన్ని గుర్తు చేశారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేయాలని డిమాండ్. ఈ విషయంలో నర్సీపట్నం శాసనసభ్యుడిగా ఉన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థిక విధానాలు పేదరికంని మరింత పెంచుతున్నాయి. అదానీ లాంటి పారిశ్రామికవేత్తలకు అనుకూలమైన ఆర్థిక విధానాలను ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలు అమలు చేయడంలో విఫలమయ్యారు.
ఆ రోజు ఏ స్వాతంత్రం కోసమైతే ప్రాణత్యాగాలు అర్పించారో, ఏ దేశం కోసమైతే రైతులు, కార్మికులు, కష్టజీవులు, అనేక మంది మేధావులు, వేలాది మంది బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఆయన్ని 10 సంవత్సరాల పాటు జైల్లో ఉంచితే చివరికి సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఆయన ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు చేయని నేరానికి 10 సంవత్సరాలు జైల్లో పెట్టి ఏ తప్పు చేయలేదని అప్పుడు విడుదల చేశారు. విడుదల చేసిన కొద్ది కాలానికి ఆయన చనిపోయారు. మరి 90% అంగవైకల్యం ఉన్నటువంటి ఆయన ఒక ప్రొఫెసరు, చట్టబద్ధంగా ఉద్యోగం చేస్తున్న ఆయన ఈ ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నించాడు అని చెప్పి తప్పుడు కేసులు పెడితే సుప్రీంకోర్టు ఆయన మీద కేసులన్నింటినీ కొట్టివేస్తే మరి 10 సంవత్సరాల పాటు జైల్లో ఉన్నటువంటి ఆయనకి ఎవరు తిరిగి ఆ హక్కుల్ని కల్పిస్తారు? చివరికి ఆయన పాలన అనంతరం మూడోసారి అధికారంలోకి వచ్చాడు. ఈయన అధికారంలోకి కొనసాగినటువంటి 10 సంవత్సరాలు కానీ ఇప్పుడు కానీ గతంలో మనం సంపాదించినటువంటి ప్రజాస్వామ్య హక్కులని కాలరాసేటువంటి పద్ధతుల్లో ఈ రోజున వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా సహించేది లేదు. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ హక్కుల కోసం ఎవరు నిరసనలు వ్యక్తం చేసినా సహించే పరిస్థితులు ప్రభుత్వం లేదు. అటు విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, మేధావులు కావచ్చు, ఎవరు తమ హక్కుల కోసం పోరాడుతున్నా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి రాజద్రోహం చేసినటువంటి గడ్డ. దేశ స్వాతంత్రం కోసమే కాదు, ప్రత్యేకించి గిరిజన ప్రాంతంలో గిరిజనుల యొక్క హక్కుల కోసం పోరాడుతూ ప్రాణాలు అర్పించినటువంటి విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు. మరి అటువంటి అల్లూరి సీతారామరాజు కోసం, ప్రజల కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ఈ గడ్డ మీద ఈరోజు సభను జరుపుకుంటా ఉన్నాం.
మరి ఇటువంటి విప్లవకారులు ఎంతమందో దేశ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ ప్రాణత్యాగాలు చేసిన సంగతి మనకు తెలుసు. కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు ఉద్యమాలు చేసినా, ఎవరు పోరాటాలు చేసినా, ఎవరు గొంతెత్తినా వాళ్ళందరినీ కూడా తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టేటువంటి పరిస్థితి ఈ రోజున వాళ్ళు చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఎవరన్నా పత్రికలు వాళ్ళకి వ్యతిరేకంగా రాస్తే వాళ్ళ మీద రకరకాల రూపాల్లో దాడులు చేస్తూ ఉన్నారు. ఎవరన్నా యూట్యూబ్లోనో లేదు రకరకాల సామాజిక మాధ్యమాల్లో వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళందరినీ కూడా ఈ రోజున జైలుకి పంపేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ తెలుసు, మహిళలు ఎంతమంది హాజరయ్యారు. మీ అందరికీ తెలుసు, గుజరాత్లో బిల్కీ బానో అనే ఒక గర్భవతి మీద వాళ్ళు అత్యాచారం చేస్తే వాళ్ళందరినీ జైల్లో పెట్టారు. వాళ్ళ జైల్లో పెడితే వాళ్ళు ఏదో స్వాతంత్ర వీరుల్లాగా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి విడుదల చెయ్యొచ్చు అని వాళ్ళని విడుదల చేస్తే, ఆ విడుదల చేసిన వాళ్ళకి స్వాగతం చెప్పింది ఎవరో తెలుసు కదా మనకి. ఎవరు స్వాగతం చెప్పారు? వాళ్ళు వీర విప్లవ వీరులాగా దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి పద్ధతుల్లో ఒక గర్భవతి మీద దారుణంగా మానభంగం చేసి జైళ్ళకి వెళితే ఆ జైలు నుంచి బయటకు వచ్చిన వాళ్ళకి స్వాగతం పలికింది ఎవరయ్యా అంటే బీజేపీ నాయకులు.